అందరికీ నమస్కారం. Welcome back to our channel I N B Jobs Info. Friends, Government of India, Ministry of Defence, Defence Research and Development Organisation చెందినటువంటి Naval Science and Technological Laboratory విశాఖపట్నంలో ఉంది. విశాఖపట్నంలో ఉన్నటువంటి ఈ సంస్థలో జేఆర్ఎఫ్ అనే పోస్టులను భర్తీ చేసేందుకు డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూలు కండక్ట్ చేస్తున్నారు. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు ఒరిజినల్ సర్టిఫికెట్స్తో పాటుగా ఒక సెట్ జిరాక్స్ కాపీలతో డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూలకు హాజరు కావాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే కేవలం పది రూపాయలు మాత్రమే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అభ్యర్థులైతే ఈ పది రూపాయల అప్లికేషన్ ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేయండి. ఇలాంటి వివిధ రకాల రిక్రూట్మెంట్ అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నోటిఫికేషన్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, మీకు నేను ప్రారంభంలో చెప్పినట్టుగా ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఫీజు చూసుకున్నట్లయితే ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీజు పది రూపాయలు మాత్రమే అని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అభ్యర్థులైతే ఈ యొక్క ఎగ్జామినేషన్ ఫీజు నుంచి మినహాయింపు అయితే ఇచ్చారని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. మరి పది రూపాయలు ఎగ్జామినేషన్ ఫీజు ఎలా పే చేయాలి అంటే, ఎలిజిబిలిటీ ఉండే క్యాండిడేట్స్ పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఇండియన్ పోస్టల్ ఆర్డర్ అనేది పది రూపాయలు చెల్లించి మీరు పొందొచ్చు. లేదా డీడీ అనేది బ్యాంకుకి వెళ్ళి చెల్లించవచ్చు. ఏ పేరు మీద ఈ పది రూపాయల ఫీజు చెల్లించాలి అంటే the director NSTL అనే పేరు మీద విశాఖపట్నంలో చెల్లుబాటు అయ్యే విధంగా మీరు పే చేయాల్సి ఉంటుంది. The Director N S T L payable at Visakhapatnam అనే పేరు మీద మీరు పే చేసి డైరెక్ట్గా ఇంటర్వ్యూకి హాజరు కావాల్సి ఉంటుంది. లేదన్నట్లయితే ఆన్లైన్లో కూడా పే చేయడానికి ఛాన్స్ ఉంది. Account number, bank name, branch, I F S C code అన్ని డీటెయిల్స్ కూడా మనకి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. అలాగే రిక్రూట్మెంట్కి సంబంధించి వాకిన్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు అని చెప్పాం కదా. ఈ వాకిన్ ఇంటర్వ్యూ కండక్ట్ చేసేటప్పుడు క్యాండిడేట్స్ ఎక్కువ మంది వెళ్ళినట్లయితే వీళ్ళు రిటన్ టెస్ట్ కండక్ట్ చేసే అవకాశం ఉంది. లేకపోతే రిటన్ టెస్ట్ లేకుండా ఇంటర్వ్యూ మాత్రమే చేసి ఎంపిక చేస్తారు. ఇక్కడ మనకి if necessary అని ఇచ్చారు, అంటే అవసరం అనుకుంటే మాత్రమే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు, లేదన్నట్లయితే లేదు. అది కూడా ఆబ్జెక్టివ్ టైప్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్తో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన మరికొన్ని డీటెయిల్స్ మనం చూసినట్లయితే ఇక్కడ walk in interview for selection of Junior Research Fellow at N S T L Visakhapatnam అని చెప్పి నోటిఫికేషన్లో ఇచ్చారు. నోటిఫికేషన్లో పైన మీరు చూడొచ్చు, Government of India, Ministry of Defence, Defence Research and Development Organisation, Naval Science and Technological University, Vigyan Nagar, Visakhapatnam అనేటువంటి ప్లేస్ నుంచి మనకి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేయడం అనేది జరిగింది. ఎంపికైన వారికి నెలకు ముప్పై ఏడు వేల రూపాయలు పారితోషికం కింద ఇస్తారు. దీంతో పాటుగా హౌస్ రెంట్ అలవెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ హౌస్ రెంట్ అలవెన్స్ అని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈ జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్కి మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది ఇక్కడ చూసినట్లయితే, ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్లో మూడు పోస్టులు ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ లేదా కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో కూడా రెండు పోస్టులు ఉన్నాయి. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో ఒక పోస్టు, ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్లో ఒక పోస్ట్ అయితే ఉంది. వీటికి క్వాలిఫికేషన్స్ మనం చూసుకున్నట్లయితే, ఇప్పుడు నేను చెప్పినటువంటి సబ్జెక్టుల్లో బీఈ లేదా బీటెక్ ఫస్ట్ డివిజన్లో పూర్తి చేసి నెట్ లేదా వ్యా గేట్ వ్యాలిడ్ స్కోర్ అయితే ఉండాలి. వ్యాలిడ్ నెట్ లేదా గేట్ స్కోర్ అయితే ఉండాలి. లేదా ఈ సబ్జెక్టుల్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ అనేది చేసి ఉండాలి. బీఈ లేదా బీటెక్ మరియు పీజీ అనేటువంటి పోస్ట్ గ్రాడ్యుయేట్ లెవెల్లో మీరు ఫస్ట్ డివిజన్లో కంప్లీట్ చేసి ఉండాలి. ఎవరైతే బీఈ లేదా బీటెక్ క్వాలిఫికేషన్ మాత్రమే కలిగి ఉంటారో వాళ్ళైనట్లయితే తప్పనిసరిగా వ్యాలిడ్ నెట్ లేదా గేట్ స్కోర్ ఉండాలి. పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ ఎంఈ లేదా ఎంటెక్ అనేది ఈ సబ్జెక్ట్స్లో ఉంటే వాళ్ళకి నెట్ లేదా గేట్ స్కోర్ అనేది అవసరమైతే లేదు. మరి ఏజ్ విషయానికి వస్తే, వాకిన్ ఇంటర్వ్యూ తేదీ నాటికి ఏజ్ లిమిట్ అనేది ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు కూడా ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్ళు, ఓబీసీ అభ్యర్థులకి మూడేళ్ళు ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే వాళ్ళకి ఎలాంటి డిఏ కానీ టీఏ కానీ ఇవ్వడం జరగదని చెప్పారు. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు ఒరిజినల్ సర్టిఫికెట్స్తో పాటు ఒక సెట్ జిరాక్స్ కాపీస్తో డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూకి హాజరు కావాల్సి ఉంటుంది. వాకిన్ ఇంటర్వ్యూ ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారంటే, ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు తేదీన విశాఖపట్నంలో వాకిన్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటలకి మీరు రిపోర్టింగ్ అయితే చేయాలి. అడ్రస్ చూస్తే Naval Science and Technological Laboratory, Vigyan Nagar, near N A D Junction, Visakhapatnam, Andhra Pradesh five three zero zero two seven అని ఇక్కడ మనకి వెన్యూ ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన డీటెయిల్స్. మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఈ అప్లికేషన్ ఫిల్ చేసి, అప్లికేషన్కి రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అనేది అంటించి, ఒరిజినల్ మరియు జిరాక్స్ కాపీలతో డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూకి హాజరు కావచ్చు. ఇప్పుడు మనకి విశాఖపట్నంలో ఉన్నటువంటి డిఆర్డిఓకి చెందినటువంటి నేవల్ సైన్స్ అండ్ టెక్నాలజికల్ ల్యాబొరేటరీకి సంబంధించిన రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అనేవి చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఏమైనా కొత్త నోటిఫికేషన్స్ వస్తే ఛానల్లో చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Complete notification and application link డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. Thank you for watching.